ఈ ప్లాట్లు వచ్చేసి మీ ఏమైనా ఫస్ట్ రిజిస్టర్ ఉంటే తీసుకురండి మాట్లాడదామని చెప్పినాడు.
ఎవరు ఏం కదా అని చెప్పండి. ఫోన్ చేసినారు, పోయినామన్నారు.
అదే చంద్రారెడ్డి
మీరెవరు? మీ పేరు చెప్పు.
మన ఉదయం అక్కడ మా ఇంటికాడికి వచ్చి వాళ్ళు ముగ్గురు వచ్చి బెదిరించారు. ఇద్దరు వచ్చి ఇద్దరు ముగ్గురు వచ్చారు. ఒక అతను సపో పేరు నాకు తెలియదు, ఫోన్ నెంబర్ ఉంది, ఇప్పుడు మాట్లాడిన ఫోన్ నెంబర్ మాట్లాడించినాం.
పేర్లు చెప్పండి.
మేము రా రామన్నారు వాళ్ళు, మేము రామయ్య అన్నారు. బెదిరించి ఇట్లా నీకేం సంబంధం అది ఇది అంటే మేము ఇది ప్రెసిడెంట్, మేము దీనికి మొత్తం కాలనీకి అంతా ముందు ఒకసారి మీ కాడికి వచ్చినాం, ప్రెసిడెంట్గా ఉన్నాము, మాకు బాధ్యత ఉంది మేము తీపేయడానికి అంటే నీకేం సంబంధం అది ఇది అని నేను నన్ను చేతిని కొట్టడానికి వచ్చినారు. కొట్టడానికి వచ్చి పక్కన వచ్చి సర్ది ఫస్ట్ తప్పు పో మళ్ళా రాని పో అని చెప్పి చెప్తే సర్ది సర్దుకునే అనమాట. దీని ఎన్ని ప్లాట్ వాళ్ళటి అంట, మేము సూర్య మనుషులం అన్నారు వాళ్ళు, మేము సూర్య మనుషులము అని చెప్తారు వాళ్ళు. అది జరిగిన విషయం అది.
చంద్రారెడ్డి నాకు ఫోన్ చేసినాడు, రండి వచ్చి మాట్లాడ, పేరు పూర్తిగా తెలియదు, చంద్రారెడ్డి అని తెలుసు.
ఏ చంద్రారెడ్డి నాయన?
అతను ఒకటి పిలిచాడు, పోయి మాట్లాడి వచ్చినాం ఒక ఐదారు మంది పోయి.
ఎప్పుడు
ఫోన్ చేసి రండి ఇక్కడికి వచ్చి మాట్లాడమన్నారు. ఆఫీస్ దగ్గర పోయి ఫోన్ చేసి చంద్రారెడ్డి కూడా ఫోన్ చేసినాడు.
ఎప్పుడు ఫోన్ చేసినాడు?
ఫోన్ చేసి ఒక మూడు మూడు రోజులు అయింది, మూడు నాలుగు మేము వచ్చేసి మాట్లాడేసి వచ్చినాం.
ఏమని మాట్లాడినారు మీతో?
మీ మీ ఫస్ట్ రిజిస్టర్లు ఉంటే కాగితాలు చూసుకోండి, చూసుకున్నాక మాట్లాడదామని చెప్పినారు.
డబ్బు ఇప్పుడు ఏమడగలేదా?
సర్లేనని మేము వచ్చేసాం. డబ్బు ఇవన్నీ ఏం అడగలేదు, మేము పోయినా ఊరికే మాట్లాడేసి వచ్చినాం.
అన్ని ప్లాట్స్ మా వీడు ఉన్నాయి చూసుకోవడానికి, కానీ మామూలుగా వీక్లీ ఒకసారి వచ్చి చెక్ చేసుకొని పోతా ఉంటాము. ఇక్కడికి వచ్చినప్పుడు ఏం జరిగిందంటే మొత్తం ట్రాక్టర్ పెట్టి అన్న దున్నేసినారు. వాళ్ళని అడిగినాము, ఎవరు అంటే వేరే వాళ్ళు చెప్పినారు, మేము దున్నుతాం అన్నారు. దున్నకూడదు, మావి ప్లాట్స్ ఇవి, మావి రిజిస్ట్రేషన్ పక్కా ఉన్నాయని చెప్పినాము. దాని తర్వాత ఏమైందంటే వేరే వాళ్ళు వచ్చి మేము అంతా ఒక సమావేశం గ్రూప్గా అంటే సమావేశం పెట్టుకున్నాం. ఇక్కడ అంతా మాట్లాడేటప్పుడు సూర్యన్న వచ్చినాడు, చంద్రన్న వచ్చినాడు, సరేనా రమణారెడ్డి సార్ బామడిది చెప్పినాడు అనమాట.
రమణారెడ్డి బామడిదా?
దాని తర్వాత మేము అడిగాం, లేదు మావి ప్లాట్స్ ఇవ్వంటే మీకు సంబంధమే లేదు, ఎవరైతే మీకు అమ్మినారో వాళ్ళ దగ్గర పోయి చెప్పుకోండి అని చెప్పినారు. దాని తర్వాత మేమంతా ఇక్కడ అందరూ కలిసి ఒకసారి మాట్లాడుకున్నాము. దాని తర్వాత మాకు ఫోన్ చేసినారు, ఫోన్ చేసి రమ్మన్నారు. ఏదో రాజేశ్వరి కాలనీలో వాళ్ళ ఆఫీస్ ఉందంట, ఆఫీస్ దగ్గర రమ్మని చెప్పినారు. అక్కడికి పోయినాము. అంటే ఇవి మీదేనో కాదు ఒకసారి చెక్ చేసుకోవాలా, మీ దగ్గర డాక్యుమెంట్స్ ఉంటే లింక్ డాక్యుమెంట్ డాక్యుమెంట్ జిరాక్స్ తీసుకొని రమ్మన్నారు. ఓకే, దాని తర్వాత ఈసీ తీసుకొని రమ్మన్నారు. కరెక్ట్ మీవే అయితే మీ మీరే ఓనర్ అయితే మీకు సపరేట్గా మాట్లాడతామన్నారు. సరేలే అని చెప్పినాము. దాని తర్వాత వచ్చినాము. దాని తర్వాత మేమంతా కలిసి ఇప్పుడు మళ్ళీ జయరామరెడ్డి సార్కి ఒకసారి ఫోన్ చేసినాము. సార్ ఇలా జరుగుతుంది, యాక్చువల్గా అంటే నైన్టీన్ నైన్టీ సిక్స్ నుంచి వాళ్ళు వెంచర్ వేశారు ఇది. సో నైన్టీన్ నైన్టీ సిక్స్ నుంచి ఏ ప్రాబ్లం రాలేదు దీంట్లో. ఇంతకుముందు ఎప్పుడుదో నైన్టీన్ సెవెంటీ ఫోర్లో మా డాక్యుమెంట్ అని చెప్పేసి వాళ్ళు ఏదో అప్పటి నుంచి వస్తున్నారు. అంటే దగ్గర దగ్గర fifty more than fifty years. అంటే ఇంత ఇన్ని ఏళ్ళు రాని వాళ్ళు ఇప్పుడు ఎందుకు వస్తున్నారు? యాక్చువల్గా నేను కొనుక్కొని టూ థౌజండ్ నైన్టీన్లో కొనుక్కున్నాను నేను ల్యాండ్ ఇది. టూ థౌజండ్ నైన్టీన్ అంటే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే సిక్స్ ఇయర్స్ అయిపోయింది. ఇప్పటివరకు ఏం ప్రాబ్లం లేదు దీంట్లో. కానీ ఇప్పుడు ఎంతో మంది అంటే చాలా అంటే చిన్న చిన్న వాళ్ళంతా తీసుకున్నారు. అంటే మూడు సెంట్ల బిట్టు మూడు సెంట్ల బిట్టు అంటే చిన్న చిన్న పేదస్తులే తీసుకోగలుగుతారు ఇక్కడ. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే దీంట్లో కనీసం అంటే ఒక వందల మంది ఉన్నారు. డెబ్బై నాలుగు డెబ్బై ఐదు మందికి నోటీసులు పంపించిన, ప్రతి ఒక్క ఇంటికి నోటీస్ వచ్చింది. మీది మీ స్థలాన్ని మీవి కాదు మీవి కాదు మీరు ఏదైనా మీరు ప్రాబ్లం అని చెప్పి మా మీదకి వస్తున్నారు అనమాట.
ఎవరు పంపించినారా మీకు నోటీసులు?
దీని నుంచి కోర్టు నుంచి వచ్చింది అది నోటీస్ వచ్చింది మాకు. యాక్చువల్గా మేము అన్ని చెక్ చేసుకున్నాం. రిజిస్టర్ ఆఫీస్లో పక్కా ఉంది లింక్ డాక్యుమెంట్, మామూలుగా ఈసీలో పక్కా ఉంది లింక్ డాక్యుమెంట్ పక్కా ఉంది. ఫోన్ ఫోన్ చేసి పిలిపించినారు, పిలిపించి మాట్లాడినారు, డాక్యుమెంట్లు తీసుకొని రండి మీ ఒరిజినల్ అయితే చెక్ చేస్తామని చెప్పినారు. దాని తర్వాత మేము వచ్చినాము. ఇప్పటి వరకు మేము కలవలేదు, నాకైతే ఏం ఫోన్ రాలేదు. కానీ మేము ఇక్కడికి వచ్చి చెక్ చేసుకుంటా ఉన్నాము. ఇప్పుడు ఏం చేసినారు, మొత్తం ఆ మెజర్మెంట్ రాళ్ళని తీసేసి వాళ్ళ ఇష్టానుసారం ఏదో అంత గుంతలు కొట్టినారు, తాళ్ళు కట్టినారు, రాళ్ళు పెట్టినారు. ఇప్పుడు ఏదో మేము మా ఇష్టానుసారం మేము రోడ్లు వేసుకుంటాము రోడ్లు వేసుకుంటాం మేము మా ఇష్టానుసారం రోడ్లు వేసుకుంటాం, కంపౌండ్ కట్టుకుంటాము, ఐదు సెంట్లు డివైడ్ చేసి ఏదో సబ్ డివిజన్ చేసి మేము అమ్ముకుంటాం అంటున్నారు. అంటే మేము ఇంతమంది పేదస్తులు ఇంతమంది తీసుకున్నాము, మా జీవితాలు ఏం కావాలా? ఇప్పుడు తీసుకొని పెట్టుకుంటాం, మా పిల్లల కోసం పెట్టుకుంటాము, తీసుకున్నాము. ఇప్పుడు ఐదేళ్ళ ఆరేళ్ళ కింద తీసుకున్నాము, పిల్లలు పెరిగే కొద్దీ ల్యాండ్లు పెరుగుతాయి, ఆ డబ్బులు పిల్లలకు పనికొస్తాయని తీసుకున్నాము. ఇప్పుడు వచ్చి ఇప్పుడు ముప్పై ఏళ్ళు యాభై ఏళ్ళ నుంచి అందరూ ఏం చేయకుండా ఇప్పుడు వచ్చి అడిగితే మా పరిస్థితి ఏం కావాలి ఇప్పుడు? అంటే ఇన్ని ఇయర్స్ ఏం చేస్తున్నారు? యాక్చువల్గా వెంచర్ నైన్టీన్ నైన్టీ సిక్స్లో వెంచర్ వేసినారు, అప్పటికే వాళ్ళు మైనర్ మేజర్ అయిపోయింటారు. ఇప్పుడు అంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఎందుకు రాలేదు, ఇప్పుడు ఎందుకు వస్తున్నారు? అంటే ప్రజలు భయపడిస్తే భయపడతారు, ఏమైనా చేసుకోవచ్చు మేము అంటే అది చెల్లదు కదన్నా. ఇప్పుడు మేమైతే న్యాయంగా ఇప్పుడు మేము కొన్నాం కాబట్టి మేము న్యాయంగా మాట్లాడుతున్నాము, మాకు న్యాయం జరగాలని అడుగుతున్నాము. అందుకే సార్ వాళ్ళు కూడా పిలిపించినాము, ఏ సార్కి మన శివచంద్ర రెడ్డి సార్కి చెప్పినాము, ఎమ్మెల్యే సార్ దగ్గర కూడా పోతాము, మాట్లాడతాము, మాకు న్యాయం జరగాల. ఒకరు కాదు ఉండేది దీంట్లో చాలా మంది ఉన్నారు. మీరు చూడండి ఇప్పుడు ల్యాండ్ అంతా చూడండి, అక్కడ వరకు ఆ లాస్ట్ వరకు ఎట్లా పెట్టినారు అంత. ఇప్పుడు మళ్ళీ మేము ఇప్పుడు దీన్ని కొలతలు వేసుకొని మళ్ళీ మెజర్మెంట్ వేసుకొని సర్వేలు పిలిచి చేసుకోవాలంటే మాకు ఎంత ఖర్చు అవుతుంది? మాకు కూడా ప్రతి ఒక్క రూపాయి ఎంతో కష్టపడి సంపాదిస్తేనే డబ్బులు వస్తాయి, మాకేం ఫ్రీగా ఎవరు ఇవ్వటం లేదన్నమాట. పొద్దు నుంచి సాయంత్రం వరకు పనిచేస్తేనే డబ్బులు వస్తాయి ఎవరికైనా. కానీ ఇప్పుడు ఇక్కడే ప్రొద్దుటూరులో ఏదో సమ్ డెవలప్మెంట్ జరుగుతుంది అని చెప్పి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నాము. ఇప్పుడు ప్రతి ఒక్కటి ఇలా జరిగితే మేము ఎక్కడ పోవాలి? ఇంకా ఏమో మాకు న్యాయం జరగాలని పోరాడుతున్నాం.
ప్రొద్దుటూరు పట్టణంలోని నాయకులకు, అధికారులకు అందరికీ తెలియజేసే విషయం ఏమంటే, ఈ ప్రమీలా రంగారెడ్డి వెంచరు దాదాపు పంతొమ్మిది వందల తొంభై ఆరులో వేయడం జరిగింది. ఈ వెంచర్లో కొన్ని వేల మంది ఒక్కొక్క ప్లాటు, రెండు ప్లాట్లు, మూడు ప్లాట్లు ఇట్లా కొనుక్కొని ఉన్నారు. ఇది డబుల్ రిజిస్టర్లు, త్రిబుల్ రిజిస్టర్లు అయి ఉన్న కారణంగా ఈ వెంచర్కు కొంచెం చెడ్డ పేరు వచ్చిన కారణంగా ఎవరు కూడా ఈ ప్లాట్లను కొనడం లేదు. ఇప్పుడు వచ్చిన సమస్య ఏమిటి అంటే, ఇది కాశిరెడ్డి నాయన సత్రం అని ఇక్కడ ఉంది. ఇక్కడ దాదాపు మూడు నాలుగు వందల ప్లాట్లు ఉన్నాయి. సుమారు పది రోజుల నుంచి కొందరు నాయకులు వచ్చి దుర్మార్గంగా దీన్ని ప్లాట్లు, వెంచరు, రోడ్లు ఉండేదాని అంతా దున్నేసి సదరంగా చేసేసి ఈ స్థలం మాది అనేసి, లేదా లేకపోతే మా వద్దకు వచ్చి ప్లాటుకు ఇంత డబ్బు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు కంకర, ఇసుక అంతా ఇక్కడ తోలి వాళ్ళ పద్ధతి ప్రకారము ఒక్కొక్క ప్లాట్ ఐదు సెంట్లుగా వేసేదానికోసము ఇక్కడ తారు, దిమ్మెలు అన్నీ నాటి పెట్టడం జరిగింది. మేము దగ్గర దగ్గర పది సంవత్సరాలు, పదహైదు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల ముందు కూడా ఇక్కడ మేము ప్లాట్ కొని ఉన్నాం. మరి ఈనాడు కూడా కొందరు రాజకీయ నాయకులు దుర్మార్గులు ఇటువంటి దుర్మార్గాలు చేసేదానికి సిద్ధమవుతున్నారు. అందుకోసము నేను విన్నవించుకునే విషయం ఏమిటంటే, గౌరవనీయులైన ఎమ్మెల్యే కానీ, ఇంకా అధికారులు కానీ, లే ఈ ప్లాటు వేసిన యజమానులు కానీ, మన కోనరెడ్డి శివచంద్రారెడ్డి గారు అయినా కానీ దీంట్లో ప్రమేయం చేసుకొని ఎవరైతే ఇక్కడ స్థలాలు కొన్నారో, భూములు కొన్నారో వాళ్ళందరికీ న్యాయం చేయాలని నేను విన్నవించుకుంటున్నాను.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు గత ముప్పై సంవత్సరాలప్పుడు ప్రమీల రంగారెడ్డి వాళ్ళ దగ్గర నుంచి స్థలం కొని ఈ ప్రమీల రంగారెడ్డి అనే ఒక వెంచర్ వేశారు కోటిరెడ్డి అన్న, లింగాపురం కోటిరెడ్డి గారు. వాళ్ళ వంశం అంతా, వాళ్ళ కుటుంబం అంతా వేసినారు. సరే, ఏదైనా కానీ బీదలో అప్పుడు మూడు వేలు నాలుగు వేలు ఉన్నటువంటి సెంటు కంతులు వారీగా వేసుకుంటా బీదోళ్ళు ఎక్కడ ఏది కూలి పని చేసుకుంటా చిన్న చిన్న పనులు చేసుకుంటా ఉండే వాళ్ళంతా చిన్నది డబ్బులు తక్కువ అని అందరూ కొన్నారు. గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కొన్నారు. ఆ కొన్నటువంటి ప్లాట్లు కొద్ది కారణాల వల్ల ఏదో డబుల్ రిజిస్ట్రేషన్ ఉంది, ఈ ప్లాట్లు చాలా రోజులైంది కదా, ఆ వెంచర్లో ప్లాట్ల నెంబర్లు లేవు, రాళ్ళు లేవు అని చెప్పి ఆలోచన చేసుకుంటా అన్నట్టు తరుణంలో నా దగ్గరికి వచ్చారు గత రెండు నెలల కిందట ఇక్కడ ప్లాట్ల వాళ్ళందరూ. ప్లాట్లలో నా దగ్గరికి వచ్చింటే నేను ఆ కోటిరెడ్డి కొడుకు జయరాం రెడ్డి అని విజయవాడలో ఉన్నాడు, ఆయనకు అతనికి ఫోన్ చేసి ఇట్లా ఉన్నది, బాధితులు చాలా ఇబ్బంది పడుతున్నారు, మీ నాయనకు చెడ్డ పేరు తేవాకు, ఏదో ఒకటి కూర్చొని ఇక్కడ వాళ్ళందరికీ సమానంగా చెయ్యి, ఏదైనా డబుల్ రిజిస్ట్రేషన్ అయితే వాళ్ళకి ఏదో ఒక మార్గం చూపించు అని చెప్పి కోటిరెడ్డి కొడుకు జయరాం రెడ్డి గారికి నేను ఫోన్ చేసి మాట్లాడినా. అతను కూడా ఇక్కడికి వచ్చి రెండు మూడు సూళ్ళు వచ్చి సర్వేలతో మాట్లాడి సర్వే చేయించి ఏదన్నా ఉంటే చూస్తాము, మావి ఏమన్నా ఒకవేళ ఏదన్నా డబుల్ రిజిస్ట్రేషన్ అయితే వాళ్ళకి ఏదన్నా పది రూపాయలు డబ్బులు ఇవ్వడము, మా తప్పు ఏదన్నా ఉంటే కనుక మేము సర్దిద్దుకుంటాము, మా నాయనకు మంచి చెడ్డ పేరు తాగకూడదు అని చెప్పి తలంపుతోనే రెండు మూడు సూళ్ళు వచ్చి ఇక్కడ చూసుకొని పోయాడు. ఇక్కడ ఉన్నటువంటి బాధితులకు అందరికి కూడా చెప్పి పోయినాడు. ఈ మధ్యకాలంలో ఇక్కడ చూస్తే ఇది అసలు ప్లాట్లే లేకుండా చేసినారు, ఎవరైంది అర్థం కావడం లేదు. ఇక్కడ మా పంచాయతీలో ఇట్లాంటిది జరగడం చాలా బాధాకరంగా ఉంది. ఎప్పుడో ముప్పై సంవత్సరాల నుండి వేసినటువంటి వెంచర్లో ఉన్నటువంటి ప్లాట్లను అన్నీ తీసేసి వీళ్ళ సొంత వెంచర్ కింద వేసుకుంటున్నారు. మరి ఈరోజు వచ్చి మాది వెంచరు, మాది మాది స్థలం అని చెప్పి అడిగితే దానికి ఏమున్నాయి ఏం కదా అనేది మాట్లాడతారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ. ఇది చాలా తప్పు ఇట్లాంటిది చేయడం. నా వరకు నేను సర్పంచ్గా అయితేనేమి, ఇండివిజువల్గా అయితేనేమి వీళ్ళకి ఎల్లవేళలా నేను ఉంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. అదేగాక నా హస్తం ఉందని చెప్పి కూడా ఇక్కడ ఇక్కడ చెప్పడం చాలా దుర్మార్గమైనటువంటి పని. ఇట్లాంటి దాంట్లో నేను ప్రోత్సహించను. ఈ పంచాయతీలో ఎవరన్నా ఉన్నా కూడా వాళ్ళను క్షమించను, నా శక్తి వంచనం లేకుండా నేను వాళ్ళని లంచ్ వేస్తానని కూడా తెలియజేసుకుంటూ మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఈ వీళ్లకు బాధితులకు ఎల్లవేళలా నేను మరోమారు కూడా చెప్తున్నాను, ప్లాట్లు వచ్చేంత వరకు నేను కూడా ఇక్కడ జయరాం రెడ్డి నేను వాళ్ళకి శ్రమించి ఖచ్చితంగా వాళ్ళకు వాళ్ళకు న్యాయం చేస్తామని చెప్పి కూడా తెలియ మీ ద్వారా తెలియజేస్తున్నాను. దాదాపు మొత్తం మొత్తం ఎన్ని నుండి అందాజు వెయ్యి దాకా ఉన్నాయా? వెయ్యి దాదాపు పదమూడు వందల ప్లాట్లు ఉన్నాయి. ఆ పదమూడు వందల్లో ఏదో కొంత తెలిసి తెలియక ఏదో డబుల్ రిజిస్ట్రేషన్లు కొన్ని ఒక యాభై అరవై ఏదో అయినట్టున్నాయి. దానికి కూడా దానికి కూడా ఎకరా కానీ అర్ధ ఎకరా కానీ మాది ఏదో ఒకసారి ఉంటుంది, వాళ్ళకు న్యాయం చేస్తానని చెప్పి ఇక్కడ కంకణం కట్టుకుని ఉన్నాడు. ఖచ్చితంగా నేను జయరాం రెడ్డితో మాట్లాడి వీళ్లకు ఖచ్చితమైనటువంటి న్యాయం చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను.
శ్రీ కారంజ నరసింహ కాలనీ ప్రొద్దుటూరు సెంటు కేవలం లక్ష ఇరవై వేలు మాత్రమే. రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే. వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం. మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్ గేట్. వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏడు వేలు నిర్మాణాలు జరుగుతున్న రెండు వందల ఇరవై ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే. ముప్పై అడుగుల రోడ్డు, ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర ఫ్లాట్లు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. ఒకే వ్యక్తి ఇరవై ఐదు సెంట్స్ కొంటే ఐదు శాతం డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్. రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం ఐదు నిమిషాల దూరం మాత్రమే. త్వరపడండి, పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు. Shri Karanja Narasimha colony, phone number eight one two double one five double three eight three.